నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శ్వేతపత్రం విడుదల కొరకు కలెక్టర్ పమేలా సత్పతి గారికి విన్నపం. గతంలో 3, 4 సెప్టెంబర్ 2022 సంవత్సరం ఎస్పీ రెసిడెన్సీ ఎదురుగా గుండ్ల హనుమాన్ ఆలయం పక్కన 40వ డివిజన్ వావిలాలపల్లి కరీంనగర్ నందు చేపట్టినటువంటి పనులు, దాని కొరకు వినియోగించిన పనిముట్లు, వాహనాలు, భారీ యంత్రాలు, పేలుళ్ల కొరకు వినియోగించిన పేలుడు పదార్థాలు, సామగ్రి పరికరాలు, తద్వారా పక్కనే ఉన్న రమాదేవి ఇంటికి జరిగిన నష్టం ఆ ప్రాంతానికి సంబంధించిన అధికారులు పలుమార్లు పరిశీలించినారు. కానీ దాని నివేదిక ఇవ్వలేదు, శ్వేతపత్రం విడుదల చేయలేదు. వెంటనే నివేదిక ఇస్తూ శ్వేతపత్రం విడుదల చేస్తూ ప్రజలందరికీ అందుబాటులో ఉంచగలరని కోరుతూ దాని యొక్క ప్రతిని నాకు వెంటనే ఇవ్వగలరు అంటున్న స్థానికుడు ఎం శ్రీనివాస్.
కేసు పెడతా అని ఆల్రెడీ రెడ్ హ్యాండ్లో పట్టినా కూడా.
ఈరోజు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారిని ప్రత్యేకంగా కలిసి గత సెప్టెంబర్ 2022 సంవత్సరం గుండ్ల హనుమాన్ ఆలయం పక్కన వావిలాలపల్లి ఎస్వి రెసిడెన్స్ పక్కన ఎదురుగా 40వ డివిజన్లో భారీ పేలుళ్లకు పాల్పడ్డ ఒంటెల సత్యనారాయణ రెడ్డి, ఒంటెల సుమ మరియు వారి అనుచరులపై చట్టరీత్యా చర్య తీసుకోమని అనేక సార్లు మేము అన్ని శాఖల అధికారులకు ఫిర్యాదులతో పాటు శ్వేతపత్రం కూడా విడుదల చేయాలని కోరడం జరిగింది. దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నా నేటికి వారిపై ఎలాంటి చర్య తీసుకోకపోవడం వాళ్ళకి రాజకీయంగా ఆర్థికంగా పలుకుబడి కలగడమే ఆ చట్టంలో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఆపడం ఆలస్యం జరుగుతుంది. ఇది కారణంగా మేము గతంలో శ్వేతపత్రం విడుదల చేయాలని జిల్లా పోలీస్ అధికారులను, రెవెన్యూ అధికారులను, మున్సిపల్ అధికారులను కోరగా వారంతయు ఆయా ప్రాంతాన్ని వచ్చి వారు చేసినటువంటి పనులు సీసీ ఫుటేజీలతో పాటు మా ఇంటిపై నిర్మాణాలు చేసిన అక్రమ నిర్మాణాలు చేసి హద్దులు చెరిపివేసినారు. వాటితో పాటు మమ్మల్ని పోలీసులు వచ్చి ఎత్తుకపోతారు, దొంగలు వచ్చి ఎత్తుకపోతారు, నేను చంపుతాం, కొడతామని అనేక విధాలుగా మమ్మల్ని వేధించడం జరిగింది. వాటన్నిటి మీద ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి ఫిర్యాదులు చేస్తున్నాం, నివేదికలు ఇస్తున్నాం. వాటి మీద వెరిఫై పరిశీలన చేసిన అధికారులు దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని, ప్రజలందరికీ అందుబాటులో ఉంచాలని, దాని యొక్క నివేదిక కాపీని నాకు కూడా ఇవ్వాలని ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని స్వయంగా కలిసి ప్రజావాణిలో దాన్ని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది త్వరలోనే బహిర్గతపరచాలని నేను అధికారులందరినీ మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.
నేను కొన్ని వందల సార్లు ఇచ్చాను. చీఫ్ సెక్రటరీకి ఇచ్చాను, గవర్నర్ గారికి కూడా ఫిర్యాదు చేశాము. మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతా అని బెదిరించారు, మిమ్మల్ని ఎత్తుకెళ్తామని బెదిరించారు. వాటన్నిటితోనే కాకుండా అనేక రకాలుగా వేధింపులు చేశారు,
భయాందోళన ఎంతమంది ఉన్నారు?
అనేక విధాలుగా దౌర్జన్యం చేశారు, అక్రమాలు చేశారు, అక్రమ నిర్మాణాలు చేశారు మా ఇంటిపై. వాటన్నిటి మీద పరిశీలించిన పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు మౌనంగా ఉండడానికి కారణాలు ఏంటో ప్రజలు అర్థం చేసుకోవాలి. అధికారులు దానికి సమాధానం చెప్పాలి. నేను గవర్నర్ గారికి కూడా పలుమార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసు యంత్రాంగాన్ని కూడా మీ అందరూ వెరిఫై చేసి నివేదిక బహిర్గతం చేయాలి. గతంలోనే వెరిఫై చేశారు, అక్కడ ఉన్నటువంటి ఆధారాలన్నీ కూడా సేకరించడం జరిగింది.
భయాందోళన ఎంతమంది?